హలో అండి, అందరికీ నమస్కారం. టిడిపి జనసేన విడిపోవాలని వైసీపీ ఎందుకని కోరుకుంటుంది? ఇప్పుడు మనం చెప్పడం కంటే వైసీపీ మేధావులు, వైసీపీ జర్నలిస్టులు, వైసీపీ పేడు బ్యాచ్, వైసీపీకి అనుకూలంగా వాదించేటువంటి వాళ్ళే వైసీపీ మనసులో మాటను బయటపెట్టారు. వాళ్ళు ఏం చెప్తున్నారు? ఇలా తెలంగాణలో నలభై శాతం ఓట్ బ్యాంక్ తోటి కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలను బలంగా గెలిచింది, వన్ సైడ్గా గెలిచింది. దాదాపు నూట పదహారు మున్సిపాలిటీలు ఎనభై నాలుగు మున్సిపాలిటీలు కాంగ్రెస్ కైవసం చేసుకుంది. నాలుగు కార్పొరేషన్స్ కూడా, మొత్తంగా ఏడు కార్పొరేషన్స్కు ఎన్నికలు జరిగితే నాలుగు కార్పొరేషన్స్ డైరెక్ట్గా, ఇంకొక రెండు కార్పొరేషన్లు మిత్రులతో కలిసి కూడా కైవసం చేసుకుంది. మొత్తంగా ఆరు కార్పొరేషన్స్ కాంగ్రెస్ పార్టీ చేతిలోకి వెళ్ళాయి. ఒక నాలుగు డైరెక్ట్గా, ఒక రెండు పొత్తులతో వెళ్ళాయి. అంటే ఇటు వన్ సైడ్గా కాంగ్రెస్ పార్టీ గెలవగలిగింది కదా. కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్ బ్యాంక్ ఎంత? నలభై శాతం. కేవలం ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లోనే కాదు, కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం ఓట్ బ్యాంకు గత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా వచ్చింది. ఎనిమిది పార్లమెంట్ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకుంది. మొత్తం పదిహేడు పార్లమెంట్ స్థానాలు తెలంగాణలో ఉంటే, సరే ఒకటంటే ఎంఐఎం గెలుచుకుంది, అది వాళ్ళ స్థానం. మిగతా పదహారిట్లో ఎనిమిది బీజేపీ గెలుపుకు గెలుచుకుంటే ఒక ఎనిమిది స్థానాన్ని కాంగ్రెస్ గెలుచుకోగలిగింది. సరే, కేవలం పార్లమెంట్ ఎన్నికలైనా కాదు, అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చింది ముప్పై తొమ్మిది శాతానికి పైగా ఓట్ బ్యాంక్ మాత్రమే, ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం ఓట్ బ్యాంకు. ఈ కేవలం ఈ నలభై శాతం ఓట్ బ్యాంకుతోనే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఏకంగా నూట పంతొమ్మిది స్థానాలు, అరవై నాలుగు స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ దక్కించుకోగలిగింది. ఇప్పుడు వైసీపీ మేధావులు కానీ వైసీపీ జర్నలిస్టులు కానీ ఏమంటారంటే, వైసీపీ కూడా నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉంది, వైసీపీ కూడా నలభై శాతం ఓట్ బ్యాంకు, కానీ వైసీపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయింది, పార్లమెంటు కూడా పెద్దగా ఏం రాలేదు వాళ్ళకి. కానీ వాళ్ళకి పార్టీగా నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉంది. ఈ నలభై శాతం ఓట్ బ్యాంక్తో వాళ్ళు సాధించగలిగింది పదకొండు సీట్లే. తెలంగాణలో నలభై శాతం ఓట్ బ్యాంకు తోటి కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు సంపాదించగలిగితే, నలభై శాతం ఓట్ బ్యాంకు తోటి ఎనిమిది పార్లమెంటు స్థానాలు సంపాదించగలిగితే, వైసీపీ పార్టీ నలభై శాతం ఓట్ బ్యాంకుతో ఆంధ్రప్రదేశ్లో కేవలం పదకొండు అసెంబ్లీ స్థానాలే సంపాదించగలిగింది, కేవలం నాలుగు పార్లమెంటు స్థానాలే సంపాదించగలిగింది. చూడండి ఎంత తేడా ఉందో. ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ లోకల్ బాడీ ఎన్నికలకి వైసీపీ భయపడే పరిస్థితి. మళ్ళీ పేరుకు వాళ్ళు చెప్పుకోవడం నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉంది. ఇది ఎందుకు అంటే కారణం ఏంటంటే, తెలంగాణలో నలభై శాతం ఓట్ బ్యాంక్ స్టాండర్డ్గా కాంగ్రెస్ పక్కన ఉంటే, మిగతా అరవై శాతం ఓట్ బ్యాంకులో కొంత భాగాన్ని బీజేపీ తీసుకుంటుంది, కొంత భాగాన్ని బీఆర్ఎస్ తీసుకుంటుంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కి ఎక్కువగా వచ్చాయి, పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఎక్కువ వచ్చే ఓట్లు, తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో బీఆర్ఎస్కి ఎక్కువ వచ్చాయి, కానీ బీజేపీ కూడా బాగానే తీసుకుంది ఓట్ షేర్ని. అంటే మిగతా అరవై శాతాన్ని బీఆర్ఎస్ బీజేపీ విడదీసుకోవటం ఫలితంగా కాంగ్రెస్కి లాభం జరుగుతుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి లేదుగా. వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి అరవై శాతం ఓట్ బ్యాంకు కూటమిగా కలిసి ఉండటం ఫలితంగా, వైసీపీ వ్యతిరేక ఓటు చీలకపోవటం ఫలితంగా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికి వెళ్తున్నాయి. ఇంకొక ఆప్షన్ లేదు. వీళ్ళ ఓట్ బ్యాంక్ని చీల్చేటువంటి ఇంకొక పార్టీ, పెద్ద ప్రధానమైనటువంటి పార్టీ ఇంకోటి లేదు. కాబట్టి అరవై శాతం ఓట్ బ్యాంకు కూటమి పక్కన ఫిక్స్డ్ అయి ఉంది. ఇది అంటే వైసీపీ తన ఓట్ బ్యాంకును పెంచుకోవడం కష్టమేగా. ఇది ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్, ఇది ఏమన్నా తగ్గితే తప్ప పెరిగే పరిస్థితి వైసీపీ కనబడట్లే. వైసీపీ గత ఎన్నికల్లో వచ్చిన నలభై శాతానికి మించి ఓట్ బ్యాంక్ పెరిగిద్దా అంటే పెరిగే పరిస్థితి కనపట్లే. వైసీపీకి నెగిటివ్స్ ఎక్కువ వస్తున్నాయి. అంటే తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం అది కొంత హిందువుల్లో నెగిటివ్ అయింది, ఇంకా రకరకాల కారణాలు. ఒకవేళ వైసీపీ అనుకున్నట్టు పెరిగినా ఎంత పెరిగిద్ది? ఒక నాలుగు శాతం ఐదు శాతం పెరిగింది అనుకోండి, నలభై శాతం అయింది. అప్పటికి ఇంకా యాభై శాతం ఓట్ బ్యాంకు కూటమి వైపే ఉంటుంది. సరే వన్ ఆర్ టూ పర్సెంటేజ్ ఇంకెవరైనా చిన్న చిన్న పార్టీలు చేర్చుకున్నా మిగతాది యాభై మూడు శాతం అయినా సరే కూటమి పక్కనే ఉంటుంది. అట్ట కూడా కూటమికి అడ్వాంటేజ్. వన్ పర్సెంటేజ్తో విజయం తారుమారైద్ది, వన్ పర్సెంటేజ్ తోటి. ఎందుకంటే మీకు ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చింది ముప్పై తొమ్మిది శాతం ఓట్ బ్యాంక్ అయితే బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది ముప్పై ఏడు శాతం ఓట్ బ్యాంక్. కేవలం టూ పర్సెంట్తోనే బీఆర్ఎస్ పార్టీ ముప్పై తొమ్మిది స్థానాల పరిమితం అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు స్థానాలు సంపాదించగలిగింది. సో ఒక టూ పర్సెంట్తో చాలా డ్రాస్టిక్ చేంజ్ జరిగిపోయింది. కాబట్టి తన ఓట్ బ్యాంకుని కాపాడుకుంటూ కొద్దిగా పెంచుకుంటూ అంతిమంగా కూటమిని విడదీయకపోతే విజయం సాధ్యం కాదు అని వైసీపీ బలంగా నమ్ముతుంది. అందుకనే టీడీపీ జనసేన విడిపోవాలని కోరుకుంటుంది. ఇప్పుడు ఈ ఆలోచన ఎట్లా బయటకు వచ్చిందంటే, ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ఫలితాలని అనలైజ్ చేస్తూ వైసీపీ జర్నలిస్టులు ఈ మాట కొంత చెప్పి చెప్పకుండా చెప్తున్నారు. అందుకని మనం క్లారిటీగా ప్రజలు చెప్దామని నేను ఈ వీడియో చేస్తున్నా. వాళ్ళ ఆలోచన ఏంది, ఎందుకు టీడీపీ జనసేన విడిపోవాలని వాళ్ళు కోరుకుంటున్నారు అనేది నేను క్లియర్గా చెప్దామని చెప్పి వాళ్ళు చెప్పి చెప్పకుండా చెప్తున్నారు. ఎందుకంటే మళ్ళీ వైసీపీ స్ట్రాటజీ అర్థం కాకూడదుగా, అంటే గెలుపు కోసమే, ఎన్నికల విజయం కోసమే టీడీపీ జనసేన విడిపోవాలని వైసీపీ కోరుకుంటుంది అన్న విషయం అర్థం కాకుండా ఉండాలని వాళ్ళు ఏదో చెప్పి చెప్పకుండా చెప్తున్నారు. కానీ మనం వాస్తవాన్ని చెప్పేద్దాం అనే కారణం చేత నేను ఈ వీడియో చేస్తాను. కారణం ఏంటంటే కూటమి పక్కన అరవై శాతం ఓట్ బ్యాంక్, సరే యాభై ఐదు శాతం ఓట్ బ్యాంక్, కనీసం యాభై మూడు శాతం ఓట్ బ్యాంక్, కనీసం యాభై ఒక్క శాతం ఓట్ బ్యాంక్ ఉండేటువంటి అవకాశం ఉంది ఎట్టి పరిస్థితుల్లో కూటమి కలిసినంత కాలం. కాబట్టి అది అది విడిపోకుండా సాధ్యం కాదు. ఇప్పుడు కూటమి విడిపోయింది అనుకోండి, టీడీపీ పక్కన ఒక నలభై శాతం ఓట్ బ్యాంకు అంతకన్నా ఎక్కువ పోయిందనుకోండి, తర్వాత మిగతాది ఒక పది శాతం పదిహేను శాతం ఇది వైసీపీ తీసుకున్నా, ఇక అంటే ఆ నలభై పదిహేను శాతం తీసుకుంటే యాభై శాతం, ఇంకా ఐదు శాతం బీజేపీ చేతుల్లోకి, లేదా వేరే వేరే ఇట్ట అరవై శాతం అనేది చీలిపోవాలి. అరవై శాతం చీలిపోవాలి, అప్పుడే వైసీపీకి లాభం. అప్పుడు చీలిపోయినప్పుడు వైసీపీకి నలభై శాతం కూడా ఇంకో దిక్కు పెరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళు చీలిపోతుంది. వైసీపీ గెలుస్తుంది అనుకుంటే వచ్చే ఓట్ బ్యాంక్ ఉంటుంది. ఏ పార్టీ అయినా ఆ పార్టీ గెలుస్తుంది అంటే గెలిచే పార్టీకి ఓటేద్దామని అనుకునేటువంటి జనాలు ఉంటారు, వాళ్ళకి ఫోర్ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటారు. సో ఆ ఓట్ బ్యాంక్ వైసీపీ లాక్కునే అవకాశం. సో రెండు వేల పద్నాలుగులో కూటమి కలిసి ఉండటం వల్ల వాళ్ళు గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో కూటమి విడిపోవటం వల్ల అది వైసీపీకి అడ్వాంటేజ్ అయింది. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ కూటమి కలిసి ఉండటం అనేది కూటమికి అడ్వాంటేజ్ అయింది, వైసీపీకి మైనస్ అయింది. ఇప్పుడు కూటమి అర్జెంటుగా విడిపోతే తప్ప రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తిరిగి విజయం సాధించలేం అనేది వైసీపీకి ఉన్న నమ్మకం. Yeah, thank you. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.